రష్యా అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్కి భారత ప్రధాని నరేంద్ర మోడీకి మధ్యలో న్యూఢిల్లీ హైదరాబాద్ హౌస్లో ఇప్పుడు ఇరవై మూడవ శిఖరాగ్ర సదస్సు జరగబోతూ జరుగుతుంది. ఈ శిఖరాగ్ర సదస్సులో narendra modi గారు పుతిన్ని, ఎందుకు అంటున్నానంటే వ్లాడిమిర్ పుతిన్తో ఈవెన్ ట్రంప్ కూడా ధైర్యంగా ఈ మాట అనలేకపోయాడు. అదేంటంటే ఇప్పుడు భారతదేశం తటస్థంగా లేదు, India is not a neutral country, it is always on side with the peace అని మోడీ గారు ఒక వ్లాడిమిర్ పుతిన్ సమక్షంలో ప్రపంచం చూస్తూ ఉండగా, ఎందుకంటే ఇప్పుడు అమెరికన్స్ ఏంటి, యూరోపియన్ కంట్రీస్ ఏంటి, జెలెన్స్కీ ఏంటి, ప్రపంచమంతా ఆల్ ఐస్ ఆన్ న్యూఢిల్లీ. అసలు ఏం జరుగుతుంది, పుతిన్ ఏం మాట్లాడుతున్నారు, ఎందుకంటే పుతిన్తో మాట్లాడడం అసంభవం అనమాట. ఈవెన్ ట్రంప్తో కూడా నా పుతిన్ గారు ఈ మాట చెప్పలేదు. ఇప్పుడు ఢిల్లీలో, న్యూఢిల్లీలో వ్లాడిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షుడు, ఇప్పుడు ఉక్రెయిన్ మీద దాడి నా మూడున్నర సంవత్సరాల యుద్ధం చేస్తున్న వ్లాడిమిర్ పుతిన్ అతిపెద్ద ప్రకటన చేశారు. అదేంటి, నేను ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించబోతున్నాను అని చేస్తూ నరేంద్ర మోడీకి, అది భారతదేశానికి వ్లాడిమిర్ పుతిన్ thanks చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు ఉక్రెయిన్ యుద్ధాన్ని, ఉక్రెయిన్ రష్యాల మధ్య జరుగుతున్న యుద్ధాని కోసం ఆపి ప్రపంచంలో శాంతి కోసం పాటుపడుతున్నందుకు భారతదేశానికి, మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీకి నేను thanks చెప్తున్నాను అని వ్లాడిమిర్ పుతిన్ గారు మాట్లాడారు. గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడు ప్రపంచమంతా ఇప్పుడు ఈ పుతిన్ గారు ఢిల్లీలో ల్యాండ్ అవ్వకపోయే ముందు European countries, all NATO countries, ముఖ్యంగా ఫ్రాన్సు, యూకే దేశాలు, అదేవిధంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలు మోడీ గారిని ప్రాధేయపడడం జరిగింది. ఎందుకంటే వ్లాడిమిర్ పుతిన్ గారు న్యూఢిల్లీ వస్తున్నారు, మోడీ గారు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఒప్పించి ఉక్రెయిన్ యుద్ధంలో శాంతి నెలకొనేటట్టు, రష్యా శాంతికి ఒప్పుకునేటట్టు, యుద్ధాన్ని ఆపేటట్టు మీరు ఏదో ఒక విధంగా పుతిన్ గారిని కన్విన్స్ చేయండి అని మోడీ గారిని ప్రాధేయపడడం జరిగింది. ఎందుకంటే గుర్తుపెట్టుకోవాలి, ఇండియాలో ఒక న్యూస్ పేపర్లో యూకే, ఫ్రాన్సు రాయబారులు సంయుక్తంగా కలిసి ఒక ఆర్టికల్ని ప్రచురించారు. అందులో డైరెక్ట్గా చెప్పడం కూడా జరిగింది, పుతిన్ గారిని మోడీయే ఒప్పించాలి, ఇది భారతదేశం వల్లే శాంతి వస్తుంది అనేది ఒకటి జరిగింది. ఇప్పుడు వ్లాడిమిర్ పుతిన్ గారు నిక్కచ్చిగా చెప్పేశారు, ఉక్రెయిన్ యుద్ధాన్ని నేను ఆపబోతున్నాను అని న్యూఢిల్లీలో భారత గడ్డపై ప్రకటించడం జరిగింది. అద్భుతం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు నుంచి ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది. మూడు సంవత్సరాల ఎనిమిది నెలలు అయిపోయింది, నాలుగో సంవత్సరంలో కూడా ఎంటర్ అవుద్ది. కాకపోతే ఇప్పుడు రష్యా ఒకటే, వ్లాడిమిర్ పుతిన్ గారి ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఉక్రెయిన్లో ఉన్న, మనకి ఈ మ్యాప్లో కనిపిస్తున్న ఉక్రెయిన్లో ఉన్న ఈ టెరిటరీ, ఈ యొక్క ఈ డోన్బాస్ అనే ప్రాంతం, ఈ డోన్బాస్ అనే ఒక ప్రాంతం అన్నమాట ఉక్రెయిన్లో ఈ టెరిటరీ. ఇది మొత్తం ఉక్రెయిన్ అయితే ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న లుహాన్స్కు డోన్బా డోన్బాస్ రీజన్ అంటారు. ఈ లుహాన్స్కు, డొనెట్స్, జపరోజియా, కెర్సన్, క్రిమియా ఈ ప్రాంతాన్ని నాకు ఇచ్చేస్తే నేను యుద్ధాన్ని ఆపుతాను అని పుతిన్ గారు అంటున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతాన్ని ఎందుకు శాంతి నెలకొల్పుతుందంటే రష్యన్ దళాలు, రష్యా సైన్యం ఇప్పుడు ఈ ప్రాంతాన్ని మొత్తం ఆక్రమించుకున్నాయని తెలుస్తుంది. ఇంకా కొన్ని రోజుల్లో ఇది ఆక్రమణ పూర్తయిపోతుంది. ఉక్రెయిన్ దళాలు ఇక్కడ నిలబడలేని పరిస్థితి. కాబట్టి ఇక ఎట్టి పరిస్థితుల్లో శాంతి వస్తుంది. అందుకనే పుతిన్ గారు ఈరోజు న్యూఢిల్లీలో మోడీ గారి సమక్షంలో ప్రపంచానికి తెలిసే విధంగా చెప్తున్నారు, మేము ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తున్నాను అని. కానీ ఇక్కడ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఏ విషయం అంటే narendra modi భారత ప్రధాని మొత్తం ఉక్రెయిన్ యుద్ధం మొదలైనప్పటి నుంచి పుతిన్ గారితో డైరెక్ట్గా చెప్పగలిగే ఒకే ఒక నేత. అందుకనే యూరోపియన్, ముఖ్యంగా నాటో దేశాలు, అమెరికా ఎప్పుడు మోడీ గారిని ఒకటి అడుగుతూ ఉంటాయి, మీరు కన్విన్స్ చేయాలి పుతిన్ గారిని, మీ స్నేహితుడు, భారతదేశం చెబితేనే రష్యా వింటుంది, ఎందుకంటే భారతదేశం మీద రష్యా చాలా ఆధారపడి ఉంది అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మోడీ గారు ఒక మాట ఫస్ట్లో ఒక మాట చెప్పారు, it is not an war era, ఇది ప్రపంచం అనేది ఒక యుద్ధాల యుగం కాదు అని పుతిన్ గారితో ఒకప్పుడు చెప్పారు. ఇప్పుడు మళ్ళా చెప్పారు, భారతదేశం తటస్థం కాదు, భారతదేశం అనేది న్యూట్రల్గా ఉండదు, శాంతి పక్షాన ఉంటుంది అని పుతిన్ గారికి చెప్పడంతో పుతిన్ గారు అక్కడ ఆ మీటింగ్లో ఇప్పుడు హైదరాబాద్ హౌస్ న్యూఢిల్లీలో అని ఏమి ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, వెంటనే అయినా వెంటనే రెస్పాండ్ అయ్యారు తన మిత్రుడు narendra modi గారితో. నేను కూడా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించబోతున్నాను ముగించబోతున్నాను మా లక్ష్యాలు పూర్తవబోతున్నాయి అన్నట్టు ఆయన పరోక్షంగా చెప్పి ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించబోతున్నాను, అమెరికా ట్రంప్ చెప్పిన ట్రంప్ చేసే ప్రయత్నాలను నేను కూడా టేక్ ఇన్ అకౌంట్, నేను పరిగణనలో తీసుకుంటున్నాను, అక్కడ శాంతి చర్చలు ట్రంప్ గారు చేస్తున్నారు కాబట్టి నేను కూడా శాంతి వైపే ఉన్నాను అని పెద్ద ఇండికేషన్ తన మైండ్లో ఏమనుకుంటుందో కూడా చెప్పరండి. పుతిన్ గారికి ఉన్నది ఏంటంటే వ్లాడిమిర్ పుతిన్ తన మైండ్లో ఏముందో, మనసులో ఏముందో కూడా బయట చెప్పడు. అందువల్ల అటువైపు యుద్ధ నిపుణులకి, దౌత్యవేత్తలకి ఎవ్వరికి కూడా అసలు ఏ స్ట్రాటజీ చేయాలో కూడా తెలియదు అనమాట. అంతటి స్ట్రాటజీ ఉంటుంది, అది గొప్ప నాయకుడు అనమాట ఇప్పుడు పుతిన్. అలాంటి పుతిన్ ఈరోజు తన మనసులోని మాటను narendra modi గారి సమక్షంలో భారత గడ్డపై ప్రకటించారు. ఇది భారతదేశానికి గొప్ప గొప్ప విజయం అనమాట. విశ్వశాంతి, విశ్వగురు అని భారతదేశం చెప్తూ ఉంటుంది అనమాట. ముఖ్యంగా మోడీ గారు అంటూ ఉంటారు, దానికి తగ్గట్టే జరిగింది. భారతదేశం విశ్వగురు, శాంతి ప్రదాత అనేది ఇక్కడ ఏం జరిగింది అంటే భారతదేశం సమక్షంలో ఉక్రెయిన్ యుద్ధం ముగిసిపోతుంది. దీనికి ఈ విధంగా ఎందుకు భారతదేశానికి బెనిఫిట్ అంటే ఇప్పుడు రష్యాతో ఏయో ఒప్పందాలు చేసేసుకుంటారు, రష్యా క్లోజ్ అయిపోతుంది కాబట్టి అమెరికా మనకి శత్రువు అయిపోద్ది, నాటో దేశాలు శత్రువులు అయిపోతాయి అనుకుంటారు. కానీ భారత దౌత్య విధానం, ముఖ్యంగా మోడీ దౌత్య విధానం ఒక అద్భుతం. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అలీన విధానం, ఇప్పుడు మల్టీ అలైన్డ్ అనేది ఒకటి జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు మోడీ గారికి ఏంటంటే పెద్ద ఛాలెంజ్ ఈరోజు పుతిన్ గారితో మాట్లాడేటప్పుడు ఏంటి, అమెరికా హర్ట్ అవ్వకూడదు, ట్రంప్ ముఖ్యంగా. రెండు, నాటో దేశాలు హర్ట్ అవ్వకూడదు, వెస్ట్రన్ కంట్రీస్ ఏది కూడా హర్ట్ అవ్వకుండా మనం రష్యాతో దౌత్య విధానాన్ని మెయింటైన్ చేయాలి. ఎందుకంటే రష్యాతో ఈరోజు ఎన్ని ఒప్పందాలు ఉన్నాయో చెప్తాను. ఏదో defence, trade, economy, energy, కన్న connectivity, labour agreements, space agreements, technology, nuclear ఎన్నో డీల్స్ కుదుర్చుకోబోతున్నాం. మరి అమెరికా హర్ట్ అవ్వకూడదు. అందుకనే ట్రంప్ జనవరిలో ఇక్కడికి వస్తున్నారు, జర్మనీ అధ్యక్షుడు వస్తున్నారు, యూకే నుంచి కొంత దౌత్యవేత్తలు ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేకి అతిథులుగా యూరోపియన్ అధినేతలు ఉర్సులా, అదేవిధంగా యాంటోనియో కోస్టా రాబోతున్నారు. మరి వాళ్ళందరితో మనం ఎన్నో ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నాం, యూరోపియన్తో ట్రేడ్ డీల్ కుదుర్చుకోబోతున్నాం. కాబట్టి ఆ దేశాలతో చాలా జాగ్రత్తగా అవి హర్ట్ అవ్వకుండా మనం ఈరోజు పుతిన్తో దౌత్య విధానాన్ని నెరుపుతున్నాం. ఇది ఒక అద్భుతమైన అద్భుతమైన బ్యాలెన్స్డ్ యాక్ట్ అంటారు డిఫెన్స్లో, దౌత్య విధానంలో ఒక బ్యాలెన్స్డ్ యాక్ట్, ఒక సంతులనమైన పని అని చెప్పొచ్చు అనమాట. మోడీ గారు ఈరోజు వెస్ట్రన్ కంట్రీస్ కోరుకుంటున్నట్టు ఉక్రెయిన్లో పీస్ కావాలి పుతిన్ గారు, దీని తర్వాత ఒప్పందాలు కుదుర్చుకుందామంటే ఆయన రిఫ్లెక్ట్ అయ్యారు, నేను శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకుంటా, ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తా అని పుతిన్ గారు ప్రకటించడం. ఇప్పుడు శిఖరాగ్ర సమావేశం మొదలైంది, కొన్ని ఒప్పందాలు కుదరబోతున్నాయి, కుదిరినాయి, ఒక అద్భుతమైన ఒప్పందాలు కుదిరినాయి. ఏమైనా భారతదేశం ఒక విశ్వ గురువుగా, విశ్వశాంతిగా, లోక కళ్యాణం కోసం భారతదేశం ప్రయత్నం చేస్తుంది అన్నట్టు ఈ ఇంత ఇప్పుడు జరుగుతున్న మీటింగ్లో అద్భుతం. పుతిన్ గారు న్యూఢిల్లీలో, అది కూడా న్యూఢిల్లీలో భారతదేశ గడ్డపై, శాంతి కాముక దేశమైన భారత గడ్డపై రాజ్ఘాట్కి వెళ్ళి మహాత్మా గాంధీకి నివాళులు అర్పించి ట్రైబ్యూట్ ప్రకటించి, రాజ్ఘాట్ ఆ ప్రభావం ఏమో తగిలిందేమో, వెంటనే హైదరాబాద్ దాని దగ్గరనున్న ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న హైదరాబాద్ హౌస్కి వచ్చి న్యూఢిల్లీలో ఆయన ప్రకటించారు, శాంతి ఈరోజు వర్ధిల్లింది, ఉక్రెయిన్ యుద్ధం ముగియబోతుంది. అది భారతదేశం నుంచి పుతిన్ గారు ప్రకటించడంతో అక్కడ Putin, Trump, Donald Trump, European నేతలు, ముఖ్యంగా జెలెన్స్కీ ఊపిరి పీల్చుకుని ప్రపంచంలో శాంతిగాలు వస్తున్నాయని అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.